రామ్ కార్తీక్, కశ్వి హీరో హీరోయిన్లుగా నటిస్తున్న సినిమా వీక్షణం. ఈ చిత్రాన్ని పద్మనాభ సినీ ఆర్ట్స్ బ్యానర్ పై పి పద్మనాభరెడ్డి, అశోక్ రెడ్డి నిర్మిస్తున్నారు. కామెడీ మిస్టరీ థ్రిల్లర్ కథతో దర్శకుడు మనోజ్ పల్లెటి రూపొందిస్తున్నారు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న వీక్షణం సినిమా ఈ నెల పద్దెనిమిదిన గ్రాండ్ గా థియేట్రికల్ రిలీజ్ కు రెడీ అవుతోంది. తాజాగా ప్రముఖ దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ చేతుల మీదుగా చిత్ర టీజర్ ను రిలీజ్ చేశారు. ఆ వివరాలు మీకోసం.
ముఖ్యంగా ప్రెస్ మీడియా రిపోర్టర్స్ అందరికీ thank you very much అండి ఫర్ కమింగ్. మీ అందరిని చూసి చాలా సంతోషంగా ఉంది. అండ్ సురేష్ గారు, thank you very much అండి. Uh, మీరు ఎప్పుడైతే టీంలో యాడ్ అయ్యారో నాకు ఒక కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది. Thank you very much అండి. అండ్ ముఖ్యంగా ఈరోజు మా చీఫ్ గెస్ట్ తమ్మారెడ్డి భరద్వాజ్ గారికి స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నాను. Thank you very much sir for taking your time out. And yeah, బేసిక్గా ఒక మూవీ చిన్న సినిమా పెద్ద సినిమా అని లేదండి, మంచి సినిమాని ప్రోత్సహించే వ్యక్తుల్లో తమ్మారెడ్డి తమ్మారెడ్డి గారు ఫస్ట్ ఉంటారు. సో ఎప్పుడైతే ఆయన మా ఒక ఈవెంట్కి వచ్చారో అప్పుడే మేము ఆ, బలంగా ఫిక్స్ అయ్యామండి, ఇది ఖచ్చితంగా రీచ్ చాలా బాగా వెళ్తుంది. ముఖ్యంగా ఫిలిం ఫ్రెటర్నిటీలో ఈ వీక్షణం మూవీ ఒక మంచి సినిమాగా గుర్తు ఆ, వస్తుంది అన్నది మేము ఆ, ఆ, అనుకున్నామండి. So thank you so much sir. And అలాగే ఆ, వీక్షణం మూవీ పోస్టర్ చూస్తే నేను బైనాక్లర్స్తో ఉంటాను. సో ఆ బైనాక్లర్స్ ఒక ఐ మా డిఓపి ఉదయ్ అన్న అయితే, ఇంకో ఐ మా మనోజ్ గారు director. Thank you very much అండి for a beautiful script. And two songs already release అయ్యాయండి. అమేజింగ్ రెస్పాన్స్ వస్తుంది. I should thank my music director Samarth for giving me such a fabulous album. Thank you bro. And yeah, teaser చూశారు, ఇంకా ఇప్పుడు మీ రివ్యూస్లో ఉంటుంది. And I look forward for further events and I would like to thank the entire team. All the very best and I thank you thank you very much.
ఒక మాట చెప్పారు ఆయనకి వెంకటేష్ గారు చెప్పారు, నేను అన్నిటికంటే కష్టమైన పని మీ నీ పని నువ్వు చేసుకోవటం ఏంటది, మన మన పని మనం చేసుకోవటం. నాకు చిన్నప్పుడు అంటే నేను యాక్టివ్గా ఉన్న రోజుల్లో దాసరి నారాయణ గారు చెప్పేవారు, మూసుకుని పని చేసుకోబోయాను. ఇప్పుడు ఇవన్నీ విన్నాక మూసుకుని పని చేసుకోవటం కానీ మన పని మనం చేసుకోవటం కానీ సినిమా గురించి మాట్లాడుతూ అంటారు కదా, మాట్లాడకూడదు కదా, నా పని నేను వెళ్ళి అక్కడ కూర్చోవాలి, అంతేనా మీ ఉద్దేశం? ఓ, లేదు వచ్చినట్టు చూసినట్టు చూసినట్టు మేము పని చూసుకోండి అంటారేమో అనుకున్నాను. అయితే ఇక్కడికి యంగ్ టీం మొత్తం అంతా చేశారు వీక్షణం. ట్రైలర్ చూసాం, అప్పుడే సాంగ్స్ చూసాము, చాలా బాగా చేశారు. ఆ అబ్బాయిని మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పారు. నేను బయట చూసినప్పుడు కానీ లోపల చూసినప్పుడు కానీ అతను కూడా ఒక హీరోలో ఒకడేమో అనుకున్నాను. అతను మ్యూజిక్ కంటే హీరోగా ట్రై చేస్తే బాగుంటుంది.
Jokes apart, music is good, camera work బాగుంది. అంటే మనం చూసినంత వరకే, మొత్తం సినిమా అంతా ఎట్లా ఉందో మనకు తెలియదు కానీ చూసినంత వరకు బాగుంది. కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఇవాళ రేపు సినిమా ఎట్లా ఉందంటే ముందు టీజర్ ఇంప్రెస్ చేస్తేనే సినిమాకి ఓపెనింగ్ వస్తుంది, లేకపోతే ఓపెనింగ్ రావటమే కష్టం. ఓపెనింగ్ రావటం కంటే ముందు ముందు థియేటర్లు ఇవ్వటం కూడా కష్టం. టీజర్ బాగోకపోతే థియేటర్ ఓనర్ కూడా థియేటర్ ఇవ్వనంటాడు, డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూట్ చేయనంటాడు. సో ఇవన్నీ బాగున్నాయి కాబట్టి రేపు రిలీజ్ అవుతుంది. వీటన్నిటికంటే అబోవ్ ఆల్ మా నిరంజన్, ఆదిత్య, వీళ్ళు పెద్ద రౌడీలు, వీళ్ళు సినిమాలు చేయరు. అంటే ఇప్పుడు కొంచెం మారారు కానీ మేము బాగా తీసే రోజుల్లో మా ముఖం కూడా చూసేవారు కాదు వీళ్ళు. వీళ్ళు ఓన్లీ హిట్ సినిమాలు చేసేవారు. వాళ్ళు చేస్తే హిట్ అనమాట లెక్క. అంటే వాళ్ళు చూస్ చేసేవారు. ఆయనకి ఎట్లా ఐడియా వస్తుందో తెలియదు కానీ వాళ్ళు ఏలు పెడితే హిట్ అయ్యేది సినిమా. సో అట్లా చేసేవారు. అప్పుడు వాళ్ళ వెనకాల మేము తిరుగుతూ ఉండేవాళ్ళం, సార్ సార్ మా సినిమా చేయండి సార్ అని. ఏ మీరు హిట్ తీయరు బాబా అనేవారు. సో ఇప్పుడు చేశారు. సో ఒక రకంగా అక్కడితో వీక్షణం కూడా సక్సెస్ఫుల్ సినిమా అవుతుంది. అండ్ నిజంగా ట్రైలర్ అవన్నీ బాగున్నాయి కాబట్టి I wish whole the team best of luck. Thank you.